సార్, నా పేరు ఆనంద్ సార్.
ఆనంద్ చెప్పు బాగా.
నేను సాఫ్ట్వేర్ మీరు తీసుకొచ్చిన టెక్ మహీంద్రానే సాఫ్ట్వేర్ టీమ్ లీడ్గా ఉన్నాను సార్. నేను సంవత్సరానికి 24 lakhs per యానంగా వర్క్ ఫ్రమ్ హోమ్ కింద చేస్తున్నాను సార్. టైం డబ్బునంతా పార్టీకి పనిచేస్తున్నాను.
ఎక్కడ పనిచేస్తామా?
అడిబుదుగురు సార్, మల్లానూరు, అడిబుదుగురు.
అడవిబుదుగురులో పనిచేస్తాం.
అవును సార్.
25 లక్షల రూపాయలు వస్తుంది.
సార్, ఒక నెలకి 2 లక్షలు వస్తుంది సార్. టెక్ మహీంద్రాలో పనిచేస్తున్నా. కంపెనీ ఉండేది హైటెక్ సిటీ హైదరాబాద్. టీమ్ లీడ్గా పనిచేస్తున్నా సార్. వర్క్ ఫ్రమ్ హోమ్ కింద ఇంట్లోనే ఉన్నా. నా క్వశ్చన్ ఏంటంటే సార్, యూత్ ఇప్పుడు చాలామంది ముందుకొచ్చి పనిచేస్తున్నారు సార్. బాబు గారు ఉన్నారు, మా భవిష్యత్తుని మారుస్తారని చాలామంది ముందుకు వచ్చి పనిచేస్తున్నారు. మనం ఖచ్చితంగా గెలుస్తాం సార్, 100% ఏం నమ్మకం లేదు, నమ్మకం ఉంది సార్ నాకు. మాకైతే గెలిచిన తర్వాత యూత్కి ఎలాంటి భరోసా ఇస్తారు? వాళ్ళు యూత్ని మొత్తం డ్రగ్స్కి అడిక్ట్ అయ్యి వాళ్ళు రౌడీజం నేర్పించి ఎలక్షన్ అప్పుడు ఎట్లా మార్చుకోవాలో అట్లా చేస్తున్నారు సార్. దానికోసం మీకు యూత్కి భరోసా ఇవ్వమని కోరుతున్నాం సార్. Thank you.
నీ పేరేమ్మా?
ఆనంద్ సార్.
ఆనందం మీరు చూశారు. రాళ్ల బదుగూరులో, అడవి బదుగూరులో, నేను రాళ్ల బదుగురు ఆశపోతున్నా, మన ఈ పక్క ఉన్నాడు. అడవి బదుగూరు నుంచి వచ్చాడు. నేను ఆ రోజు 95లో ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాను. IT చదువుకున్నాడు. ఇప్పుడు ఒక టీం లీడర్గా ఉన్నాడు. టీం లీడర్గా ఉండి ఇంట్లో కూర్చొని కరోనా దెబ్బతో ఇంట్లో కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చింది. ఆయన ఇంటి దగ్గర కూర్చొని సంవత్సరానికి 25 లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. Can you imagine this? ఊహించారు ఎప్పుడన్నా మీరు? అలాంటి వాళ్ళు కొన్ని వందల మంది, వేల మంది ఉన్నారు. అందుకే మొన్న నాకు ఇబ్బంది వస్తే 80 దేశాల్లో నా కోసం పోరాడారంటే, ర్యాలీలు చేశారంటే, నిరంతరం ముందుకు వచ్చారంటే అది నేను ఆ రోజు చూపించిన దారి, వాళ్ళు నమ్మిన విధానం, నా మీద ఉండే అభిమానం. ఇప్పుడు నేను చూస్తున్నాను, ఈ రాష్ట్రంలో ఉండే యువత కంటే, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజల కంటే బయట పోయిన వాళ్ళు నా విలువ తెలుసుకొని మేము కూడా సైతం అని ఈరోజు మీరు చూస్తామంటే బెంగళూరు IT form అయితే ప్రొఫెషనల్స్ అంతా ఇక్కడ కుప్పంలో ఉన్నారు. మొత్తం ఆస్ట్రేలియా నుంచి, అమెరికా నుంచి, అన్ని దేశాల నుంచి IT professionals కానీ యువత కానీ ముందుకు వచ్చి మేము కూడా మీకోసం పనిచేస్తాం, మాకు దారి చూపించారు, రాష్ట్రానికి కూడా దారి చూపించాలి, ఈ రాష్ట్రంలో ఉండే యువతను కాపాడే శక్తి మీకు ఉంది కాబట్టి వాళ్ళు కూడా వచ్చి పనిచేస్తే ఇక్కడుండే యువత మాత్రం ఇంకా కొంచెం ముందు అడుగు వెనకడుగు వేస్తున్నారు. అక్కడక్కడ ఉన్నారు. ఇంకా పేటీఎం బ్యాచ్లో మన తమ్ముడు చెప్పినట్టు కొంచెం మోసం చేస్తున్నారు. తమ్ముడు నువ్వు చెప్పింది కరెక్ట్, నేను ఒకటే చెప్తున్నా, ఒకసారి నేను వస్తే గంజాయి అనేది కనపడదు, డ్రగ్స్ అనేది కనపడవు. మళ్ళా యువతని దారిలో పెట్టి ప్రపంచం మొత్తం మీ దృష్టి చూసేట్టుగా ఇక్కడ యువతను అనుసంధానం చేసే బాధ్యత నాది. అది చేసి నేను చూపిస్తా. ఒకసారి దారి వేసా, ఇప్పుడు దారినంత సూపర్ ఎక్స్ప్రెస్ చేయడమే కావాల్సింది. ఇవ్వండి ఒక మైక్.
కాబట్టి అర్జెంటా? ఓన్లీ ఒక్కసారి మైక్ ఇవ్వండి, లాస్ట్, ఇంకెవరు అడగద్దండి. టైం.
మన TDP యాప్లో మన వాళ్ళు చిత్తూరు డిస్ట్రిక్ట్లో 5 మెంబర్స్ టాప్ వచ్చారు సార్. అభినందనలు. ఒకసారి ఒక మాట.
ధన్యవాదాలు సార్ ఇచ్చినందుకు. సార్, ఈ రోజులలో నాసిరకం మద్యం వల్ల చాలామంది బాధితులు గ్రామ స్థాయిలో ఉన్నారు సార్. కానీ మద్యం నుంచి విడిపించే మానసిక వైద్యులు అంటే సైకాలజిస్టులు వచ్చేసి జిల్లా స్థాయి హాస్పిటల్లో ఉన్నారు సార్. కానీ మన కాన్సెప్ట్ ఏంటంటే ఆ జిల్లా స్థాయి మానసిక వైద్యుల్ని మండల స్థాయి ప్రభుత్వ ఆసుపత్రులలో వాళ్ళని నియమించి ప్రతి ఊర్లో రోజు ఒక హెల్త్ క్యాంపు కండక్ట్ చేయడం వల్ల ప్రభుత్వం చాలా తక్కువ ఖర్చుతో ఈ మద్యానికి బానిసైన వాళ్ళని విడిపించవచ్చు సార్. ఎట్లా అంటే ఒక సైకాలజిస్ట్ని హైర్ చేసుకొని దానికి సంబంధించిన మెడిసిన్స్ ఒకటి గవర్నమెంట్ బేర్ చేయడం వల్ల చాలామంది ఈ మద్యం నుంచి బానిసల నుంచి విముక్తులు అవుతారు సార్. ఇది తెలియక చాలామంది గ్రామాలలో నాటుపసరు తాగడం వల్ల వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి, పెరాలసిస్ వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. దీనివల్ల ప్రతి ఒక్క మహిళకి వాళ్ళ కుటుంబానికి చాలా యూస్ఫుల్ అవుతుంది సార్. దీనివల్ల ఇది చాలా తక్కువ ఖర్చుతోటి మద్యం నుంచి విముక్తులు చేసే ఒక అవకాశం సార్, గవర్నమెంట్కి చాలా ఈజీ.
అదేమా, రెండు విషయాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా అందుబాటులో లేకపోతే మనుషులు కూడా బానిసలు కారు. అందుబాటులో ఉన్నప్పుడు ఏది తోచనప్పుడు మనుషులు అలవాటైపోతుంది. గంజాయి ఉండి, చీప్ లిక్కర్ ఉండి, డ్రగ్స్ ఉంటే మనం ఎంత చెప్పినా కూడా మనకు తెలియకుండా చాప కింద నీరు మారి వెళ్ళిపోతుంది. ఫస్ట్ సప్లై కట్ చేస్తే తర్వాత నెక్స్ట్ పార్ట్ నువ్వు చెప్పేది అడిక్ట్ అయిన వాళ్ళని ఏ విధంగా కౌన్సిలింగ్ చేయాలి, అక్కడ మానసిక నిపుణులు అవసరం. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ రోజు రోజుకు మల్టిప్లైర్ ఎఫెక్ట్లు తయారవుతూ ఉంటే ఇంకా మనం ఎంతమంది డాక్టర్లు పెట్టుకున్నా మన వల్ల ఏ పని కాదు. అందుకే దీనికి ఒకటే మందు, ఆ మందు జగన్ పోవాలి, మళ్ళా రాష్ట్రం బాగుపడాలి. ఎవ్వరు కూడా ఒక్క చిన్న డ్రగ్ కూడా అమ్మాలంటే భయపడే పరిస్థితి వస్తే మిగిలిన తమ్ముళ్ళని దారి తెచ్చుకోవడం నేను చేసే పని నేను చేస్తా. అది కూడా well done, excellent idea, will work it out. ఇక్కడికి వచ్చినప్పుడు మన TDP లో చాలామంది బాగా చేశారు. నెంబర్ 1 మన నియోజకవర్గంలో చూస్తే Ramamurthy rank number 1, total points వచ్చి 4,48,470 వచ్చాయి. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. Jayaprakash number 2, total points 4,43,700. Gajendra number 3, total points 3,23,510. Menaka Krishnan number 4, total points 2,76,870. Bhaskar Srinivasulu rank number 5, total points 2,23,345. అంటే నేనేమంటానంటే మీరందరూ కూడా చాలామంది.
డౌన్లోడ్ చేసుకో.
వర్క్ చేయగలుగుతారు. చాలామంది IT ద్వారా కూడా మీరు ప్రజలకు సేవ చేసే అవకాశం, పార్టీకి సేవ చేసే అవకాశం వస్తుంది, మార్పు చేసే అవకాశం వస్తుంది. మన TDP డౌన్లోడ్ చేసుకోండి, అక్కడి నుంచి మీకు గైడెన్స్ ఇస్తాం. వర్చువల్గా ఫిజికల్గా రెండూ పనిచేయడానికి ఉపయోగపడుతుంది. కొంత టైం వర్చువల్గా పనిచేసి ఫిజికల్గా పనిచేసి మిగిలిన సమయం అంతా వర్చువల్గా పనిచేసే అవకాశం వస్తుంది. నేను ఒకటే మిమ్మల్ని కోరేది, మళ్ళీ మళ్ళీ మీ సహకారం నాకు అవసరం. ఎన్నికలు అయిన తర్వాత కుప్పాన్ని అభివృద్ధి చేయడానికి మీ అందరి సహకారం తీసుకుంటా, మీ ఆలోచనలు తీసుకుంటా. ఇప్పుడు ఆనంద్ మాట్లాడాడు, మహేష్ మాట్లాడాడు, వాళ్ళిద్దరిని చూసినాక మీకు ఆలోచనలు వస్తాయి. ఇలాంటి వాళ్ళు ఒక 10 మంది మాట్లాడుతూ ఉంటే ఆ 10 మంది ఆలోచనలు మీ మనసులో పడితే రాత్రిలో మీకు కొత్త ఆలోచన వస్తుంది. అక్కడి నుంచి పని ప్రారంభమవుతుంది. అది చేపించే బాధ్యత నాది, ఎన్నికల్లో 1,00,000 ఓట్లతో గెలిపించే బాధ్యత మీది. ఈ సవాల్ తీసుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.
నియోజకవర్గ యువతలో ఆత్మవిశ్వాసం నింపి అనుక్షణం మా భవిష్యత్తు కోసం పాటుపడుతున్నటువంటి మా నాయకునికి ఈ ఎన్నికల్లో 1,00,000 ఓట్ల మెజారిటీ సాధించి గౌరవ సభలో ముఖ్యమంత్రిగా అడుగుపెట్టే విధంగా.